కష్టపడ్డాం, ఇష్టపడ్డాం కాదు, బతుకమ్మ పేర్చింది ఎవరు, ఫోటో దిగుతుంది ఎవరు?
సరితా ధనంజయ్ ఉయ్యాలో, సరితా ధనంజయ్ ఉయ్యాలో, మహేశ్వరి సతీష్ ఉయ్యాలో, మహేశ్వరి సతీష్ ఉయ్యాలో,
స్వాతి నరేష్ ఉయ్యాలో, స్వాతి నరేష్ ఉయ్యాలో,
వీణా శ్రీనివాస్ ఉయ్యాలో, వీణా శ్రీనివాస్ ఉయ్యాలో, అర్చనా నర్సింగ్ ఉయ్యాలో, అర్చనా నర్సింగ్.
ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసినాము. చూసేయండి వీడియో ఎండ్ వరకు. జస్ట్ సాంగ్స్ తోటి ఆడుకునేది ఉంటుంది. కొన్ని మా వాళ్ళు వాడే పాటలు అవన్నీ కూడా క్యాప్చర్ చేస్తా. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show.
అందరం మంచిగా రెడీ అయిపోయినాము. ఆల్మోస్ట్ 5:30 అయిందనుకుంటా. నేను వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. మా వాళ్ళు ఇంకా బతుకమ్మ పెట్టేసిర్రు, లేట్ అయింది, వర్షం పడుతుంది అనే టెన్షన్లా. సో ఇంకా బతుకమ్మ పండగ అయితే స్టార్ట్ అయిపోతుంది మా ఫామ్ హౌస్లో. పాటలు ఆటలు అన్నీ చూడండి. పాటలు మాత్రం మొత్తం అన్నీ కూడా పల్లెటూర్లలో ఎట్లా వాడుతుండే అట్లా వాడిరన్నమాట. మంచి మంచి పాటలు వాడిర్రు అక్క వాళ్ళు. అవన్నీ కూడా మంచిగా క్యాప్చర్ చేస్తున్నా. చూసి పాటలు ఎట్లా అనిపించినాయి కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, అది ఏంటంటే వీడియో కొంచెం లెంతీ అయింది. అదేనండి, కొంచెం పెద్దగా అయిందనమాట. ఒక 15 మినిట్స్లో పెడదాం అనుకున్న ఆటపాటలు అన్నీ కూడా, కాకపోతే మంచి మంచి పాటలు వాడిర్రు అక్క వాళ్ళు. ఆ పాటలన్నీ కూడా క్యాప్చర్ చేసిన అనమాట. సో ఎప్పటికీ మెమరేబుల్గా ఉంటుంది, ఒకవేళ ఎవరికైనా యూజ్ కూడా అయితే కదా అని కొన్ని పాటలను అయితే 1 నిమిషం 2 నిమిషాలు అట్లనే క్యాప్చర్ చేస్తున్నా. చూసి ఎట్లా అనిపించింది చెప్పండి.
నాన్న ఇట్లా బేటా, హంస ఇట్లా.
సిరి హారిజాంటల్.
హంసు నాన్న బజ్జీలు ఎక్కువ తినకండి, ఇగో కడుపు పెద్దగా కనిపిస్తుంది, ఓకేనా? తిన్నావా నువ్వు అది?
డాడీ పైన
ఏంది?
పైన అని ఆగు.
సీరియల్స్ నేను తీయచ్చా? ఆగదు, డాడీ ఫోన్. డాడీ ఫోన్ కూడా ఉందిగా.
ఇక్కడ కూర్చో, చైర్లో కూర్చో, నేను చెప్తాను.
ఇక్కడ కూర్చోవాలా?
ఓకే,
ఆన్ చేసిన.
చేయరా.
చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టానొచ్చింది ఉయ్యాలో. చిన్న బాలతోటి ఉయ్యాలో, ఆడానొచ్చింది ఉయ్యాలో.
పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టానేచింది ఉయ్యాలో.
పెద్ద బాలతోటి ఉయ్యాలో, ఆడానొచ్చింది ఉయ్యాలో.
పెద్ద బాలతోటి ఉయ్యాలో, ఆడానేచింది ఉయ్యాలో.
ఉచ్చల్ల బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టానొచ్చింది ఉయ్యాలో.
ఉచ్చల్ల బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టానేచింది ఉయ్యాలో.
ఊరు బాలతోటి
ఉయ్యాలో, దంచానేచింది ఉయ్యాలో.
పగిడియ జల్లెంలో ఉయ్యాలో, పట్టానొచ్చింది ఉయ్యాలో.
పగిడియ జడల ఉయ్యాలో, పట్టానేచింది ఉయ్యాలో.
వెండియ మంటల్లో ఉయ్యాలో, చెరగానొచ్చింది ఉయ్యాలో.
వెండియ మంటల ఉయ్యాలో, చెరుగానేచింది ఉయ్యాలో.
ఇంతింత ఆశిత ఉయ్యాలో, పెళ్ళికొచ్చినది ఉయ్యాలో.
ఇంతింత సీత ఉయ్యాలో, పెళ్లికొచ్చినది ఉయ్యాలో.
తూర్పు రాజులు ఉయ్యాలో, సీతనాడు వచ్చింది ఉయ్యాలో.
తూర్పు రాజులు ఉయ్యాలో, సీతమణి ఉయ్యాలో.
విల్లు విరువలేక ఉయ్యాలో, వారు వెళ్ళినారు ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో, వారు వెళ్ళినారు ఉయ్యాలో.
దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీతనాడు వచ్చింది ఉయ్యాలో.
దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీతనడి వచ్చింది ఉయ్యాలో.
విల్లు విడిచిన వారికి ఉయ్యాలో, సీతనిచ్చినది ఉయ్యాలో.
విల్లు విడిచిన వారికి ఉయ్యాలో, సీతనిస్తామని ఉయ్యాలో.
కాదు, కష్టపడ్డాం, ఇష్టపడ్డాం కాదు. బతుకమ్మ పేర్చింది ఎవరు, ఫోటో దిగుతుంది ఎవరు? ఎందుకు మేమే ఇష్టం చిన్న.
అక్క ఇష చూడు, ఇష కాసేపు ఆడాలి, నడు నువ్వు అట్లా చేయకు. వాళ్ళందరూ ఎట్లా ఆడుతారో అట్లా దుంకుంటూ ఆడాలి. Okay please.
కోడి కోడి కొమ్మర గయ్య, ఎక్కి చూస్తే యమల బాధ, దిగి చూస్తే గోలు కొండ.
సరిత ధనంజయ్ ఉయ్యాలో. నెక్స్ట్ మహేశ్వరి సతీష్ ఉయ్యాలో, నరేష్ స్వాతి ఉయ్యాలో, వైశాలి శ్రీకాంత్ ఉయ్యాలో, సంతోష్ పద్మ ఉయ్యాలో,
ఉయ్యాలో.
1 2 1 2 స్టార్ట్. సరిత ధనంజయ్ ఉయ్యాలో.
దూరం దూరం.
సరిత ధనంజయ్ ఉయ్యాలో.
ఒకరు వెనకకు ఒకరు ముందరికి వద్దు, అన్ని కరెక్ట్గా రావాలి.
చెప్పు.
చెప్తా ఆడుంది. చప్పట్లు వచ్చినాక మ్యూజిక్ రిథమ్ పడొద్దే. చప్పట్లు ఒకరు వస్తున్నాయి, ఒకరికి వస్తలేవు. అట్లా నువ్వు అంటుంటే వస్తాయి.
కృష్ణస్వామి ఉయ్యాలో, లక్ష్మీదేవి ఉయ్యాలో,
కృష్ణ సునీత ఉయ్యాలో, కృష్ణ సునీత ఉయ్యాలో, సరిత ధనంజయ్ ఉయ్యాలో, సరిత ధనంజయ్ ఉయ్యాలో,
రవిచంద్ర రజని ఉయ్యాలో, రజని ఉయ్యాలో,
అనుష శ్రీకాంత్ ఉయ్యాలో, అనుష శ్రీకాంత్ ఉయ్యాలో,
రమ్య శ్రవణ్ ఉయ్యాలో, రమ్య శ్రవణ్ ఉయ్యాలో, మహేశ్వరి సతీష్ ఉయ్యాలో, మహేశ్వరి సతీష్ ఉయ్యాలో,
స్వాతి నరేష్ ఉయ్యాలో, స్వాతి నరేష్ ఉయ్యాలో,
సంతోష్ కృష్ణ సంతోష్ కృష్ణ పద్మ ఉయ్యాలో, సంతోష్ కృష్ణ పద్మ ఉయ్యాలో, రవీంద్ర అన్నపూర్ణ ఉయ్యాలో, రవీంద్ర అన్నపూర్ణ ఉయ్యాలో,
ఎవరు గట్టి
రజనీ శ్రీనాథ్ ఉయ్యాలో, రజనీ శ్రీనాథ్ ఉయ్యాలో,
స్వాతి విష్ణు ఉయ్యాలో, స్వాతి విష్ణు ఉయ్యాలో, కీర్తి సత్య ఉయ్యాలో, కీర్తి సత్య ఉయ్యాలో, వీణా శ్రీనివాస్ ఉయ్యాలో, వీణా శ్రీనివాస్ ఉయ్యాలో,
అర్చనా నర్సింగ్ ఉయ్యాలో, అర్చనా నర్సింగ్ ఉయ్యాలో,
లావణ్య శ్రీనివాస్ ఉయ్యాలో, లావణ్య శ్రీనివాస్ ఉయ్యాలో,
శ్రీనివాస్ కళ్యాణి ఉయ్యాలో, శ్రీనివాస్ కళ్యాణి ఉయ్యాలో, శ్యామల సుభాష్ ఉయ్యాలో, శ్యామల సుభాష్ ఉయ్యాలో.
పోషమ్మ తల్లిగారు కొండల్లా మావిరాల, అక్క పిల్లల చూడకారు నెల్లాయనట, కప్పులు పప్పులు అవ్వగా మూటగటి, పుల్లాలు అంగీలు అవ్వగా మూటగటి, ఎల్లెల్లే పోషమ్మ బంతియ పువ్వులే, చెల్లె రాకాడ చూసి అక్కేమి చేసినది, కూసుండే బాలలకు కుసుమల్లు కప్పినది, తొట్టెండ్ల బాలలకు తొట్టుళ్ళు కప్పినది, ఆడేటి బాలలను అర్రల్లా పంపినది, అక్కాని పిల్లలేరి ఏడాడ పోయిరట, ఈనాటి పిల్లలు గారు ఇంట్లో ఉండారు చెల్లె, ఎల్లెల్లే పోషమ్మ ఎక్కి చూస్తే యమల బాధ, దిగి చూస్తే గోలుకొండ, ఏమి రాత రాసివయ్య, చిటికె నేలు చిటి రాత, పెద్ద నేలు పెద్ద రాత, అబ్బబ్బో పూల చెండు.
దెబ్బ తాకింది, గొబ్బియ్యాలో
అట్లా మొత్తానికి బతుకమ్మ ఆటలు పాటలు అయితే విజయవంతంగా కంప్లీట్ అయినాయి. మా ఫామ్ హౌస్ బతుకమ్మ ఎట్లా అంటే ప్రతి సంవత్సరం ఇంకొంచెం మంచిగా, ఇంకొంచెం డిఫరెంట్గా, ఫన్గా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈసారి అయితే ఒక్క పాటలు కూడా పెట్టుకోకుండా ఓన్గా పాడిన పాటలతోనే ఫుల్ సెలబ్రేట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇంకా బతుకమ్మని నీళ్ళల్లో వేసినాక పాటలు చూడండి.
గౌరమ్మ ఏడాదికొక దీపము, గౌరమ్మ ఏడాదికొక దీపము, తప్పెడు తప్పెడు ముత్యాలు పోసుక ఇమ్మడి కుచ్చు గౌరమ్మ
నా పెళ్ళాడవే గౌరమ్మ, ఆడనా పెళ్ళాడవే. రెండేసి ఒలిగే పండ్లు గౌరమ్మ దూరాన దూరవండు, గౌరమ్మ దూరాన దూరవండు. ఇవి చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి, గౌరమ్మ ఏడు మేడలెక్కిరి. ఏడు మేడల సందున గౌరమ్మ ఏడాదికొకటి సొమ్ములు పెట్టుకో. పెళ్ళాడవే గౌరమ్మ, ఆడనా పెళ్ళాడవే గౌరమ్మ, ఆడనా పెళ్ళాడవే. ఒక్కొక్క పువ్వేసి చందమామ, ఒక జాములాయ చందమామ, రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ, మూడేసి పూలేసి చందమామ, మూడు జాములాయ చందమామ, నాలుగేసి పూలేసి చందమామ, నాలుగు జాములాయ చందమామ, ఐదేసి పూలేసి చందమామ, ఐదు జాములాయ చందమామ, ఆరేసి పూలేసి చందమామ, ఆరు జాములాయ చందమామ, ఏడేసి పూలేసి చందమామ, ఏడు జాములాయ చందమామ, ఎనిమిదేసి పూలేసి చందమామ, ఎనిమిది జాములాయ చందమామ, తొమ్మిదేసి పూలేసి చందమామ, తొమ్మిది జాములాయ చందమామ, పదేసి పూలేసి చందమామ.
చిన్నది చిన్నది
అక్కడ అంటే అది అక్కడ వేయాలి. ఇల్లు వేయాలన్న పెద్ద.
మీరు అటు నుంచి వస్తారా?
మెల్లగా.
మేము ఇక్కడ, మేము ఇక్కడ.
అందులో ఎక్కువ ఉన్నాయి. తర్వాత నీళ్ళతోటి.
Very good.
Plate కింది మంచిగా వచ్చింది. ప్లేట్ కింది కనండి.
కొన్ని పువ్వులు తెచ్చి గంగం గన్నేరు పువ్వులు తెచ్చి
ఇక్కడ
వస్తలేదు. ఇదియాష్ట తదియ నాడు కాంతాలందరూ కలిసి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మకు పూజలు చేసి పోయి రామాయమ్మ పోయి రావమ్మ పోయి నీ అత్తింట్ల బుద్ధి కలిగుండు, ఎవరేమన్నాను ఎదురాడబోకు, మామ ఏమన్నాను మాటాడబోకు, అత్త ఏమన్నాను అలుగు అనుబోకు, అరటాకు వంటిది ఆడ జన్మంబు, పోయి రామాయమ్మ పోయి రావమ్మ.
ఇప్పుడు కాదు, ఇప్పటి కాదు ఈ పాట మరి అందుకే. అవును, అదే వీళ్ళ అపార్ట్మెంట్ మొత్తం అంతే.
బాగా
ఇగో ఇగో ప్రసాదం అమ్మ, ప్రసాదం ప్రసాదం. ఇగో ప్రసాదం.
Thank you.
ఇగో
Lalitha laddu ప్రసాదం.
ఎవరో అక్కకు thanks, మంచిగా చేసుకొచ్చి.
దీపు ఏం చేస్తుంది దూరం ఉండి? దీపు ఇట్లా. దీపు దీపు పాప పాప ఎందుకు నువ్వు మంచిగా ఆడతలేవు? సిగ్గు సిగ్గు పడిపోతున్నావు, సిగ్గు సిగ్గు పడిపోతున్నావు ఎందుకని? ఏదో మంచిగా ఆడు.
మళ్ళీ ఇదే స్పెషల్ పులిహోర అన్నం చేస్తారు, మళ్ళీ చేస్తారు.
నీకెందుకు రాదు మరి? వేద మంచిగా ఆడుతుంది, నువ్వు వెనకకంటే పోతుంది. వేద ఫాస్ట్ ఉంది.
సద్దులు పడతారు కదా బతుకమ్మ.
కమలా, మనం ఫుడ్ దగ్గర పోదామా? యా యా చేయకూడదు.
వేసిన ఫస్ట్ గంగ వేసిన.
ఇక ఇంతసేపు ఆటలాడిన తర్వాత ఫుల్గా ఆకలి అవుతుంది కదా, ఇంకా ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మంచి సాంబారు, వంకాయ కూర, ఆలుగడ్డ కూర, పాలకూర, పప్పు అన్నీ కలిసి మంచిగా కుమ్మేసినాం అనమాట. కుమ్మేసి ఇంకా ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంటికి బయలుదేరాలి. నేను బాబుని తీసుకురాలే, ఓన్లీ పాపని తీసుకొని వచ్చిన. ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఇది ఈరోజు వీడియో, మా బతుకమ్మ సెలబ్రేషన్స్, మా కుటుంబం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, చాలామంది అడుగుతారు మీరు ఫ్యామిలీ మెంబర్సా ఫ్రెండ్సా అని. మేమందరం ఫ్యామిలీ మెంబర్స్. మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye everyone.
మీతో bye, good night.
First time మన ఛానల్ని చూస్తున్నారైతే వెంటనే ఫాలో అవ్వండి మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం.